శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ శ్రీమాత యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులను అందజేస్తూ భగవతి దీక్షను పూనిన అందరికీ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా అష్టైశ్వర్య కళలతో, సుఖ సంతోషాలతో, ఆనంద ఆయురారోగ్య ఐశ్వర్యములతో అందరూ కలకలలాడుతూ అమ్మ యొక్క అపారమైన కృపను పొందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తూ, మీరు ధరించిన దీక్షలో ఏ విఘ్నం వాటిల్లకుండా మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఉన్నారని ఆశిస్తూ, అమ్మ దీక్షకు సంబంధించిన జ్యోతిర్ముడి గురించి చెప్పమని అడుగుతున్నారు చాలామంది. శాస్త్రీయమైన మూలాలను అనుసరించి చెప్పాల్సి వస్తే అమ్మకు ఇరుముడి లేదు. ఇరుముడి అనేది కేవలం అయ్యప్ప దీక్షకు సంబంధించింది మాత్రమే. శివదీక్షకు, దత్తాత్రేయ దీక్షకు, వెంకటేశ్వర స్వామి దీక్షకు, భవానీ దీక్షకు సంబంధించి వేరే వేరే వివరణలు ఉన్నాయి. అది తెలిసిన వాళ్ళు మాత్రమే చెప్పగలిగేటటువంటి విషయదర్శిని, అందరు చెప్పేది కాదు. మారుతున్న కాలాన్ని బట్టి చాలామంది దాన్ని అనుసరించారు కాబట్టి అందరి యొక్క అభిమతమే శాస్త్రం యొక్క ప్రమాణంగా స్వీకరించాల్సిన అవసరం ప్రస్తుతం ఉన్నది. అమ్మ దీక్షకు సంబంధించి ఇరుముడి ఎలా కట్టాలని అడుగుతున్నారు. అంబాత్రయ క్షేత్రానికి రావాలనుకుంటే 3 కలర్ల వస్త్రములు తీసుకోవాలి. తెలుపు, ఎరుపు, పసుపు. తెలుపు వస్త్రంలో అమ్మవారికి సంబంధించినటువంటి వస్తువులు కొన్ని ముఖ్యమైన వస్తువులు ఉంటాయి, అవి కట్టాలి. అందులో 5 పిడికిళ్ల బియ్యం పోయాలి, పసుపు కుంకుమ వేయాలి, తాంబూలం పెట్టాలి, 3 ఆకులు, 3 వక్కలు, ఒక కొబ్బరి కుడక, ఒక పసుపు కొమ్ము, ఖర్జూరాలు పెట్టకూడదు. మళ్ళీ పెట్టి అందులో పచ్చకర్పూరము, కస్తూరి, గోరోజనము, కుంకుమ పువ్వు పెట్టాలి, గంధపు చెక్క పెట్టాలి. అంబాత్రయ క్షేత్రానికి రావాలనుకుంటే ఇది ఒక వస్త్రంలో కట్టాల్సింది. పసుపు వస్త్రంలో అమ్మవారికి సంబంధించి 2 కొబ్బరికాయలు, గాజులు, పసుపు, కుంకుమ, అగరవత్తులు, కర్పూరము, గంధము, బియ్యము, 5 పిడికిళ్ళు బియ్యం, 5 దోషిళ్ళ బియ్యము, 5 కొబ్బరి కుడకలు, వక్కలు, ఆకులు, ఖర్జూర పండ్లు, పసుపు కొమ్ములు పెట్టాలి. ఎరుపు రంగు వస్త్రంలో మాత్రం పసుపు కుంకుమ మీకు చేతనైనంత మూటగా కట్టి ఈ మూడింటిని ఒక తోట ముడివేసి పెనవేసి ఎవరైనా సౌభాగ్యవతులుంటే ఒక 5 మంది చేత జై భవానీ జై దుర్గాని 11 సార్లు జై జైకారం చెప్పిస్తూ ఎవరైతే దీక్ష ధరించిన స్వామి ఉంటారో ఆ స్వామి యొక్క శిరస్సు మీద ఆ జ్యోతిర్ముడిని పెట్టి అమ్మ యొక్క ఆలయానికి వాళ్ళు ఏ విధంగా రాదలిస్తే ఆ విధంగా అమ్మ నామాన్ని ఉచ్చరించుకుంటూ రావాలి. ఇరుముడి కింద పెట్టకూడదు. ఒకవేళ పెట్టవలసిన సందర్భం వస్తే తోటి భవానీలు ఎవరన్నా ఉంటే వాళ్ళకిచ్చి వాళ్ళ యొక్క దైనందిన క్రియలు చేసుకున్న తర్వాత అమ్మ నామాన్ని స్మరించుకొని మళ్ళీ శిరస్సును ధరించుకొని రావాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, శవయాత్ర గనక ఎదురు వస్తే తప్పకుండా స్నానం ఆచరించిన తర్వాతనే ప్రయాణం కొనసాగించాలి.
ఒకవేళ వాహనంలో వస్తున్నామంటే అమ్మనామాన్ని ఉచ్చరించుకొని కుడి చెవిని నిమురుకుంటే చాలు, ఆ దోషం తాత్కాలికంగా వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు ఎక్కడన్నా ఆగవలసి వస్తే, మీరు ప్రయాణంలో మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఒక అంబులెన్స్ వచ్చింది, లేదా ఒక శవంతో ఉన్న వాహనం వచ్చింది, లేకపోతే శవం వెళుతుంది రోడ్డు గుండానంటే అది మీరు చూసినట్లయితే మీరు ఆగిన ప్రదేశంలో తప్పకుండా స్నానం ఆచరించుకోవాలి. అప్పుడు ఆ జ్యోతిర్ముడికి మైల పట్టదు. ఇది విధానం. అమ్మవారి యొక్క పూజకు సంబంధించినటువంటి సామాగ్రియే జ్యోతిర్ముడిలో పెడతారు, ఏ దేవుడికైనా సరే. ఇరుముడి అంటే అర్థం ఏంటంటే ఆత్మను పరమాత్మను రెండింటిని ఇరువులను కలిపి ముడి వేసేటటువంటి ముడి, అది ఇరుముడి. పరమాత్మను ఆత్మని ఇద్దరు జీవుణ్ణి దేవుణ్ణి కలిపేటటువంటి ముడి. రెండు పూజలతో అంటే పూజా ద్రవ్యములతో నింపబడినటువంటి మూటలను రెండింటిని కలిపి ముడి వేస్తారు కాబట్టి ఇరుముడి అని దాని యొక్క అర్థం. అయ్యప్ప స్వామి దీక్షకు సంబంధించి అయ్యప్ప స్వామి యొక్క పూజా సామాగ్రి, అందులో ఒక 5 మంది 5 పిడికిట్ల బియ్యం పోస్తారు. ఆ పద్ధతి, ఆ విధి విధానం అంతయు ఆ దేవునికి సంబంధించిన పద్ధతిలో ఉంటుంది. అమ్మవారికి సంబంధించి అమ్మవారి యొక్క పూజా ద్రవ్యములు. అమ్మ 16 దివ్య శృంగార ధర్మాలు కలిగిన తల్లి కాబట్టి అందులో గాజులు, కాటుక, దువ్వెన, అద్దము, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, కొబ్బరికాయలు అన్నీ అందులో పెట్టి ఇరుముడి కడతారు. ఇది భవానీ మాత దీక్షకు ఉండేటటువంటి సాంప్రదాయం, నియమాలు. ఈ పద్ధతిని అనుసరించి మీరు ఇరుముడి కట్టవచ్చు. ఒకవేళ బెజవాడకి వెళ్తామన్నా, అలంపూర్ వెళ్తామన్నా, శ్రీశైలం వెళ్తామన్నా ఎర్రటి వస్త్రం తీసుకోండి. అందులో ఎవరైనా ముత్తైదువులు ఉంటే, మీకు సంబంధించిన రక్త సంబంధీకులు లేకపోతే గురుస్వాములు ఎవరైనా ఉంటే 5 మందితో 5 దోషిళ్ళ బియ్యం, 5 కొబ్బరి కొడకలు, 5 వక్కలు, 5 ఖర్జూర పండ్లు, 5 తమలపాకులు, పసుపు, కుంకుమ, గాజులు, కాటుక, దువ్వెన, ఈ పూజా సామాగ్రి అని ఒక మూటలో, ఈ బియ్యము 2 కొబ్బరికాయలు ఒక మూటలో అమ్మవారికి సంబంధించినవి పెట్టి ఆ విధంగా ముడి కట్టించి పెడతారు. ఇక్కడ వస్తే మాత్రం 3 వస్త్రములు కట్టాలి. ఇక్కడ ముగ్గురు అమ్మలు ఉంటారు కాబట్టి ఆ కేంద్రకానికి ప్రతీకగా ఇంతకుముందు చెప్పిన ద్రవ్యములతో పీఠానికి ఇరుముడి తీసుకొని రావచ్చు. పీఠానికి వచ్చిన తర్వాత జ్యోతిర్ముడితో రాగానే అమ్మకు దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని మీ మనసులో కోరిక చెప్పుకొని అమ్మకు సమర్పించి దీక్ష విరమణ చేసి ఆశీస్సులు తీసుకొని వెళ్ళగలరు. శుభం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒక నిమిషం. జ్యోతిర్ముడి సమర్పించిన తర్వాత శాస్త్రీయంగా చెప్పాల్సి వస్తే తప్పకుండా తలలీలాలు సమర్పించాల్సిన ధర్మం ఒకటి ఉన్నది. అది శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్తే మాత్రమే చేస్తారు. చూడండి, జ్యోతిర్ముడి తర్వాత పురుషులైతే వాళ్ళు క్షవరము కానీ మొత్తం అంతా గోర్లు వెంట్రుకలతో సహా అన్నీ ఆ భగవంతునికే సమర్పణ చేసి రావడం చాలా మంచిది.
ఏ క్షేత్రం కన్నా సరే, అయ్యప్ప క్షేత్రంకి పోయినా, విజయవాడకు పోయినా, శ్రీశైలం పోయినా జ్యోతిర్ముడితో పాటు మొత్తం అంతా తీసేసుకొని స్నానం ఆచరించుకొని రావడం చాలా మంచిది. అన్ని దరిద్రాలన్నీ పోతాయి, మొత్తం అంతా పోతుంది. ఇంకా అక్కడిని శుభంతో ఇంటికి వస్తారు, వెలుగుతూ దగదగ దగదగ వెలుగుతూ ఇంటికి వస్తారు. ఈ నియమాన్ని కూడా పాటించండి. శుభం, శుభాశీస్సులు.